Chekkara pongali అబ్బా చూస్తుంటే నోరూరుతుంది కదా. చాలా సింపుల్ పద్ధతిలో ఎలా చేసుకోవాలో చూసేద్దాం రండి. ప్రెషర్ కుక్కర్లో మన కూర గరిటెలు ఉంటాయిగా, దాంతో రెండు గరిటెలు నెయ్యి వేసుకుందాము. ఈ నెయ్యి వేడెక్కేలోపు మన పెసరపప్పుని తీసుకుందాము రండి. హాఫ్ కప్పు పెసరపప్పుని ఇలా క్లాత్లో వేసుకొని తుడిచేసుకోవాలి. ఎందుకంటే మనము ఈ పెసరపప్పుని కడగట్లేదు కాబట్టి ఇలా తుడుచుకుంటే దాని మీద ఉన్న ఏదన్నా దుమ్ము కానీ పోతుంది. ఇప్పుడు ఈ హాఫ్ కప్పు పెసరపప్పుని నేతిలో చక్కగా దోరగా వేయించుకోవాలి. ఇప్పుడు వేయించుకున్న పెసరపప్పులోకి కడుక్కున్న ముప్పావు కప్పు బియ్యాన్ని వేసేసుకొని ఈ రెండింటిని కలిపి ఒక రెండు నిమిషాలు వేయించుకోండి. ఇది వేగినాక దీంట్లోకి ఇప్పుడు మూడు కప్పులు వాటర్ పోసుకొని దానిపైన కొద్దిగా ఎక్కువ పోసుకుంటే వాటర్ సరిపోతుంది. ఇప్పుడు మూత పెట్టేసుకొని మూడు విజిల్స్ ఇప్పించండి. ఇప్పుడు ప్యాన్లోకి వన్ అండ్ హాఫ్ కప్స్ బెల్లం పౌడర్ వేసేసుకొని దీంట్లోకి హాఫ్ కప్ వాటర్ వేసుకొని బెల్లం మొత్తం కరిగే వరకు వెయిట్ చేయండి. ఈలోపు అన్నాన్ని ఒకసారి కలుపుకుందాము. కలుపుకునేటప్పుడు బాగా పాయసం అయిపోయేలాగా కలుపుకోకుండా కాస్త కొంచెం మెతుకులు కనిపించే విధంగానే కలుపుకోండి. ఇక్కడ మన బెల్లం కూడా కరిగిపోయింది. బెల్లం కొద్దిగా ఉప్పగా ఉంటుంది కాబట్టి సాల్ట్ వేయలేదు, లేకపోతే కొద్దిగా సాల్ట్ వేసుకోవాలి. ఇప్పుడు కరిగించుకున్న బెల్లం వాటర్ని జల్లెడ పెట్టుకొని ఇలా అన్నంలోకి కలిపేసుకోండి. ఇలా కలుపుకున్నాక ఒక మూడు నిమిషాలు దాన్ని ఉడకనివ్వండి, ఎందుకంటే తీపిదనం రైస్కి పట్టాలి కాబట్టి. ఈలోపు ఎనిమిది నుండి పది యాలక్కాయల్ని పౌడర్ చేసేసుకొని దీంట్లో పొంగల్లో వేసేసుకుందాం. అలాగే కొద్దిగంత జాజికాయని ఇలా గ్రేట్ చేసి వేసుకుంటే మంచి సువాసన, టేస్ట్ కూడా వస్తుంది. ఇప్పుడు ఫైనల్గా మనము కొన్ని జీడిపప్పుని వేయించుకుందాము. మీరు జీడిపప్పుతో పాటు కిస్మిస్, కొబ్బరి ముక్కలు కూడా వేసుకోవచ్చు. మా ఇంట్లో అంత ఫ్యాన్స్ కాదు వాటికి, అందుకని ఈ ఒక్కటే వేశాను. ఇక్కడైతే నేను చక్కగా నెయ్యిలో వేయించేసుకుంటున్నాను. చక్కెర పొంగల్లో ఎంత నెయ్యి వేస్తే అంత టేస్టీగా ఉంటుంది. ఇప్పుడు వేయించుకున్న జీడిపప్పుని ఈ పొంగల్లో వేసేసుకోండి. అబ్బా, మన chekkara pongali రెడీ అయిపోయింది. టేస్ట్ చేసి చూద్దామా మరి.
It's hot. Mm. Yummy.
Video నచ్చినట్లయితే సబ్స్క్రైబ్ చేసుకొని మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి. బాయ్.